పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మేదర కుల బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో చెప్పిన విధంగానే మన సత్తెనపల్లికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో భాగంగానే మరి ఇదే జిల్లా నుంచి, మరి ఇదే పట్టణం నుంచి పట్టణం నుంచి కూడా మన సంఘం ఏర్పడింది. ముమ్మల విరాట్టులాగా మరి తుమ్మల సుబ్బారావు గారు, తుమ్మల ఆదినారాయణ గారు, సిరివేర లక్ష్మయ్య గారు, మరి తుమ్మల వెంకటేశ్వర్లు గారు, మరి దొరికే వెంకటేశ్వర్లు, దొరికే ఏడుకొండల గారు, మరి కీర్చేరు దొరికే బాలయ్య గారు, మరి చాలామంది కృషి ఫలితంగా ఈ యొక్క సంఘం ఏర్పడింది. కాబట్టి మరి యొక్క సంఘాన్ని మనకి మనం ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మన అదృష్టం ఏంటంటే మరి గతంలో మనకు అవకాశం వచ్చింది. దురదృష్టవశాత్తు మన మన యొక్క పదవి, ఈ యొక్క రాష్ట్ర అధ్యక్ష పదవి మరి ఈ ఈ నియో ఈ పట్టణం నుంచి, ఈ జిల్లా నుంచి మరి పక్కా జిల్లాలకు వెళ్ళటం జరిగింది. మరి నా అదృష్టమేమో, మరి మన పెద్దల ఆశీర్వాదమేమో, మరి కీర్తిశేషులు తుమ్మల సుబ్బారావు గారు అయితేనేమి, మరి తుమ్మల ఆదినారాయణ గారు అయితేనేమి, సిరివేల లక్ష్మి గారు అయితేనేమి, మరి పెద్దల దొరికే బాలయ్య గారు, మరి కీర్తిశేషులు తుమ్మల వెంకటేశ్వర గారు, మరి ఇలాంటి వాళ్ళ దీవెనలు నాకు ఉన్నాయని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మరి మన అధ్యక్ష పదవి మన జిల్లాలకే వచ్చింది, మన ఉభయ జిల్లాలకే రావడం మన అదృష్టం. మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తే నేను తప్పనిసరిగా మన యొక్క మేధ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా నేను కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. తప్పనిసరిగా ఈ యొక్క రాష్ట్రాన్ని ఏకత్రాటిపై తీసుకొచ్చే దానిలో భాగంగా ఈ మధ్య ఉత్తరాది వాళ్ళు కూడా మరి వేరే సంఘం పెట్టుకోవడం జరిగింది. మరి వారు కూడా కొంతమంది మనం వచ్చిన తర్వాత మన నాయకత్వం పట్ల, మన సంఘం పట్ల, మన తొంభై తొమ్మిది డెబ్బై ఆరు రిజిస్ట్రేషన్ సంఘం పట్ల విశ్వాసంతో మరి చాలా మంది మళ్ళీ మరి సొంత గూటికే మన మాతృ సంఘంలోకే వస్తామండి మేము, అక్కడ మాకు ఆడవాళ్ళకు కూడా సరైన మర్యాద లేవు అని కొంతమంది ఈ రోజున మరి మన కమిటీలో రావడం జరిగింది. తద్వారా వారి ద్వారా ఇంకొంతమందిని కూడా మన కమిటీలో తీసుకొని మరి అక్కడ జిల్లా కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనకాపల్లి, మరి కోనసీమ జిల్లా, విజయనగరం, తర్వాత అంబేద్కర్ జిల్లా, ఇవన్నీ కూడా మరి కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనకి పద్దెనిమిది జిల్లాలు ఉన్నాయి. ఇంకొక ఐదు జిల్లాలు కనుక వస్తే ఇరవై మూడు జిల్లాలు అవుతాయి. కాబట్టి మన యొక్క సంఘాన్ని బలోపేతం చేయడంలో నాతో పాటుగా నా సహచర మరి మిత్రులు చాలా మంది నాతో పనిచేస్తున్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో, మీ అందరి సహకారాలతో ఖచ్చితంగా ఈ యొక్క తొంభై తొమ్మిది డెబ్బై ఆరు సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిర్విరామంగా కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో నేను హామీ ఇస్తున్నాను.